మనం ఆల్రెడీ డిస్కస్ చేసినట్టుగా IBD అనేది మైండ్, బాడీ, ఫుడ్ మీద రిలేటెడ్ కాబట్టి ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది మనకి, ఏ కైండ్ ఆఫ్ ఫుడ్ తీసుకుంటున్నాం అనేది. సో మన ఫుడ్ విషయానికి వచ్చినట్లయితే కనుక, ఎప్పుడైతే మన ఫుడ్ వెస్టర్నైజేషన్ అయిందంటే, ఫాస్ట్ ఫుడ్ కల్చర్ ఎప్పుడైతే వచ్చిందో, ఫుడ్లో ఎక్కువ షుగర్స్ కానీ ఫ్యాట్స్ కానీ ఎప్పుడైతే వెళ్తున్నాయో అప్పుడు మన ఇన్సిడెన్స్ కూడా పెరుగుతూ వస్తుంది. మీరు గమనించినట్లయితే లాస్ట్ 20 ఇయర్స్లో ఈ చేంజెస్ బాగా కనిపిస్తున్నాయి మనకి ఇండియన్ ఫుడ్లో. The traditional food తీసుకున్న మన పూర్వీకులు కానీ లేదంటే మన ఫాదర్స్ అండ్ గ్రాండ్ ఫాదర్స్ కానీ వాళ్ళు అంత IBD మనం గమనించలేదు. So A type of food తీసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది ఈ పేషెంట్స్లో. సో వీలైనంత వరకు కూడా మనం రెడీమేడ్గా అవైలబుల్ అయ్యే ఫుడ్ ఏదైతే ఉందో, ప్యాక్డ్ ఫుడ్ ఉంటుంది కదా, మనం అలాంటిది ఈ గ్రోసరీ షాప్స్లో కానీ ఇట్లా తీసుకోకుండా ఉండటం బెటర్. వీలైనంత వరకు రా మెటీరియల్ తెచ్చుకొని దాని నుంచి మీరు గ్రాస్గా ప్రిపేర్ చేసుకోగలిగితే బెటర్. సెకండ్, ఏరేటెడ్ డ్రింక్స్, ఎట్లాంటి ఏరేటెడ్ డ్రింక్స్ తీసుకున్నా కానీ ఏదైనా ట్రిగ్గర్ అయ్యే అవకాశం ఉంది. కొంతమంది పేషెంట్స్లో పప్పు దినుసులు కానీ లేదంటే హై ఫైబర్ ఉన్న డయట్ తీసుకున్నట్లయితే కనుక వీళ్ళు IBD trigger అవుతుంది. సో ఎక్కువ శాతం వరకు మనం లిక్విడ్స్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తూ ఉండాలి. కొద్ది కొద్దిగా మల్టిపుల్ టైమ్స్ ఫుడ్ తీసుకున్నట్లయితే మంచిది. పాలకు సంబంధించిన ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటుందో, పర్టికులర్గా ఈ వెస్ట్రన్ స్టైల్లో చీజ్ అని బటర్ అని ఇట్లాంటివి తీసుకోకుండా సింపుల్గా పెట్టుకోగలిగితే మంచిగా ఉంటుంది. ఫిజికల్ ఎక్సర్సైజ్కి వచ్చేసరికి అట్లీస్ట్ 30 to 60 minutes రోజుకి అరగంట నుంచి గంట వరకు ఎక్సర్సైజ్ చేస్తే కనుక మనకి స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతూ ఉంటాయి. దాని నుంచి వచ్చే హార్మోనల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మన ఇమ్యూన్ సిస్టమ్ బూస్ట్ అవుతూ ఉంటుంది. దానివల్ల IBD వచ్చే ఛాన్సెస్ తగ్గుతూ ఉంటుంది. ఫిజికల్గా హెల్త్తో పాటుగా మెంటల్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. మెంటల్ హెల్త్ కోసం మనం యోగాని కానీ, మెడిటేషన్ కానీ, ప్రాణాయామం కానీ ఇవన్నీ అడాప్ట్ చేసుకోవచ్చు. ఈవెన్ సింపుల్ స్పిరిచువల్ లైఫ్ కూడా మీకు మెంటల్ హెల్త్ ఇస్తుంది. కాబట్టి ఏ కైండ్ ఆఫ్ సిస్టమ్ మీకు ఏది సూట్ అవుతుందో ఆ సూట్ అయిన దాన్ని మీరు ఫాలో అవ్వచ్చు. సో మన ఫిజికల్గా, మెంటల్గా ఫిట్గా ఉంటే, మంచి ఫుడ్ తీసుకున్నట్లయితే కనుక మనం IBDని తగ్గించుకోవచ్చు. IBD నుంచి రాకుండా కూడా చేసుకునే అవకాశం ఉంటుంది.